ఏపీలో జనసేన రాష్ట ప్రధాన కార్యదర్శి నాగబాబు మంత్రి కానున్నారు కాగా నాగబాబును ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలోకి తీసుకోనున్నట్లు ఏపీ ప్రభుత్వం కీలక ఉత్తర్వులు జారీ చేసింది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సీట్ల ప్రకారం ఇరవై ఐదు మందిని మంత్రివర్గంలోకి తీసుకునే వీలుంది కాగా ప్రస్తుతం ఏపీ కేబినెట్ లో ఇరవై నాలుగు మంది మంత్రులు మాత్రమే ఉన్నారు ఇందులో జనసేన నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు నాదెండ్ల మనోహర్ కందుల దుర్గేష్ మంత్రులుగా ఉన్నారు బీజేపీ నుంచి ఒకరికి అవకాశం దక్కింది ఇప్పుడు ఏపీ కేబినెట్ లోకి నాగబాబును కూడా తీసుకోనున్నట్లు సమాచారం మిగిలిన ఆ ఒక్క మంత్రి పదవిని నాగబాబుకు కేటాయించినట్లు తెలుస్తోంది అయితే దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన రానున్నట్లు సమాచారం కాగా నాగబాబును రాజ్యసభకు పంపుతారనే ప్రచారం ఇటీవల కాలంలో జరిగిన సంగతి తెలిసిందే అయితే సోమవారం నాడు రాజ్యసభ అభ్యర్థుల ఖరారుతో ఆ ప్రచారానికి తెరపడింది బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య పేరు ఉదయం ఖరారు కాగా టీడీపీ నుంచి బీద మస్తాన్ రావు సానా సతీష్లను రాజ్యసభ అభ్యర్థులుగా ఖరారు చేశారు నామినేషన్ వేసేందుకు మంగళవారం ఆఖరి రోజు కావడంతో సోమవారం రాత్రికి ఈ ముగ్గురు పేర్లను కూటమి నేతలు ఖరారు చేశారు ఎన్డీఏ కూటమికి అసెంబ్లీలో ఉన్న సంఖ్యాబలం ప్రకారం మూడు సీట్లు ఏకగ్రీవమయ్యే అవకాశం ఉంది మరోవైపు సార్వత్రిక ఎన్నికల సమయం నుంచి త్యాగాలు చేస్తున్న నాగబాబుకు మంత్రి పదవి ద్వారా మంచి అవకాశం దక్కినట్లేనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు ఎందుకంటే సార్వత్రిక ఎన్నికల సమయంలో నాగబాబును అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని పవన్ కళ్యాణ్ భావించారు సీటు ఇక నాగబాబుకే అన్న సమయంలో పొత్తుల లెక్కలకు తెరలేచింది పొత్తులో భాగంగా ఈ సీటు బీజేపీకి వెళ్లింది టిడిపి బీజేపీ జనసేన పొత్తు కోసం అన్నయ్య సీటును పవన్ కళ్యాణ్ త్యాగం చేశారు నాగబాబు కూడా కూటమి గెలుపుకు తనవంతు కృషి చేశారు ఎన్నికల్లో గెలిచి టిడిపి కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక నాగబాబుకు నామినేటెడ్ పదవి ఇస్తారనే వార్తలు కూడా వచ్చాయి టిటిడి చైర్మన్ గా నాగబాబును నియమిస్తారనే ప్రచారం కూడా జరిగింది అయితే టిటిడి చైర్మన్ పదవి బీఆర్ నాయుడికి దక్కింది ఇప్పుడు రాజ్యసభకు పంపుతారంటూ వార్తలు రాగా ఈ ఛాన్స్ కూడా తప్పిపోయింది ఈ నేపథ్యంలోనే నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుని ఉన్నత స్థానం కల్పించాలని ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భావిస్తున్నట్లుగా తెలుస్తోంది